దుబాయ్ UAEలో పెట్టుబడులను ఆకర్షించేందుకు పర్యటిస్తున్న ముఖ్యమంత్రి నారా Chandrababu Naidu ఈరోజు ఉదయం అబుదాబీలో పారిశ్రామికవేత్తలతో సమావేశం కానున్నారు. ఉదయం 10:15 దుబాయ్ నుంచి అబుదాబికి చేరిన తర్వాత ఆయన Abu Dhabi chamber of commerce chairman Ahmed Jaisin Al జాబితాతో సమావేశమవుతారు. ఇక ఈ సమావేశం ఆల్ మైరాహ్ ఐలాండ్లోని ఏడీజీఏ స్క్వేర్లో జరగనుంది. అయితే ప్రధానంగా G42 CEO Mansoor అల్ మన్సూరితో కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు సమావేశమై చర్చలు జరుపుతారు. ఇక అనంతరం Abu Dhabi national oil company ప్రతినిధులు అహ్మద్ బిన్ తలీత్, లాజిస్టిక్ విభాగం ప్రతినిధి అబ్దుల్ కరీం అల్ మసాబీ, అలాగే Rashid Al Mazrouei, Zayed Al Shayea, Saeed Al Ameri తదితరులతో భేటీ అవుతారు. తదుపరి అబుదాబీలోని స్థానిక టెక్నాలజీ కంపెనీల ప్రతినిధులతో రౌండ్ టేబుల్ సమావేశంలో ముఖ్యమంత్రి పాల్గొంటారు. మధ్యాహ్నం అబుదాబీ పెట్టుబడుల విభాగం చైర్మన్ ఖలీషా కౌరీతో ఆయన సమావేశమై పెట్టుబడుల అభివృద్ధిపై చర్చలు జరుపుతారు. ఇక లూలు గ్రూప్ CMD Yusuf అలీతో కూడా ఆయన ప్రత్యేకంగా సమావేశమవుతారు. ఇక ఈ సమావేశంలో విశాఖ, విజయవాడలో లూలు మాల్స్ నిర్మాణం, మల్లవల్లిలో లాజిస్టిక్స్ కేంద్రంపై చర్చ జరుగుతుంది. ఇక ఏపీలో ఫుడ్ ప్రాసెసింగ్ పార్కును ఏర్పాటు చేయటంలో ఆసక్తి చూపుతున్న అగితా గ్రూప్ CEO Salmeen అల్మేరితో ముఖ్యమంత్రి భేటీ కానున్నారు. ఆ తర్వాత Abu Dhabi Masdar City CEO Mohammed Jamil Al రమాహీతో సమావేశమై పెట్టుబడులు, టెక్నాలజీ మరియు ఇన్నోవేషన్ అంశాలపై చర్చలు జరుపుతారు. ఆయన యాస్ ఐలాండ్లోని పర్యాటక ప్రాజెక్టుల కోసం మహ్మద్ అబ్దుల్లా అల్ జాబితాతో ప్రత్యేకంగా భేటీ కానున్నారు.
ఈ సమావేశాల తర్వాత ప్రధానమంత్రి భారత కాన్సుల్ జనరల్ నివాసంలో విందులో పాల్గొంటారు. మొత్తం 9 ప్రధాన సమావేశాల్లో పాల్గొనబోతున్న ఆయన వాణిజ్యం, పెట్టుబడులు, టెక్నాలజీ, ఫుడ్ ప్రాసెసింగ్, పర్యాటకం వంటి విభిన్న రంగాల్లో ఆంధ్రప్రదేశ్కు పెట్టుబడులను ఆకర్షించేందుకు దిశానిర్దేశం చేస్తారు. ఇక ఈ పర్యటన ద్వారా ఏపీ ప్రగతి పథకాలకు కొత్త ఊరట లభిస్తుంది.